ఆద్య శ్రీను జానకి దగ్గరికి వచ్చి మేము విడిపోకుండా నువ్వే ఏదో ఒకటి చేయాలి అని బ్రతిమలాడుతూ ఉండడంతో ఇక జానకి ఆద్య శ్రీనుని రఘురాం దగ్గరికి తీసుకువెళ్తుంది. ఇక ఆద్య శ్రీను రఘురాం కాళ్ళు పట్టుకొని మాకు మళ్ళీ పెళ్లి చేయండి, నేను ఆద్య ఒకరిని ఒకరి వదిలిపెట్టి ఉండలేము అని రఘురాం కాళ్ళు పట్టుకొని వేడుకుంటూ ఉంటే, అవునండి వీళ్ళకి మళ్ళీ పెద్దల సమక్షంలో పెళ్లి చేద్దాం, మనం ఎవరమూ చూడలేదు కదా అని జానకి కూడా చెప్తూ ఉంటుంది. ప్రశాంత్ అస్మిత మెడలో నల్లపూసలు వేసే సమయానికి ఆడవాళ్ళ సమస్య వచ్చింది, ఇప్పుడు వేయించుకోకూడదు అని అస్మిత మెల్లగా తప్పించు అక్కడి నుండి తప్ జారుకుంటుంది. ఏమండి, కిషోర్ గారు రేపే ఆద్యని అమెరికా తీసుకువెళ్ళడానికి మొత్తం ఏర్పాట్లు పూర్తి చేసుకున్నారు, ఆద్య బట్టలు కూడా సర్దేశారండి అని జానకి టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది. అయినా అన్నయ్య మన శ్రీనుకి ఏం తక్కువ అని పద్మ నిలదీస్తూ ఉంటుంది. ఆస్తి, హోదా, ఉద్యోగం ఇవన్నీ ఏవి కూడా శ్రీనుకి లేవు కదా అని రఘురాం చెప్తూ ఉంటే, ఇవేవీ లేని శ్రీనుకి నా కూతుర్నిచ్చి ఎలా కాపురం చేయిస్తాను అని కిషోర్ గారు నిలదీస్తున్నారు. మనమేమేం సమాధానం చెప్పాలి అని శివరాం కూడా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే శ్రీను పూలమాల తాలిబొట్టు పట్టుకొని మీరు ఎవ్వరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అంటూ అక్కడికి వస్తాడు. ఎందుకంటే కిషోర్ మామయ్య ఆద్యని నాకిచ్చి రేపే పెళ్లి చేస్తానని చెప్పాడు అని శ్రీను చెప్పడంతో అందరూ షాకింగ్గా వింటూ ఉంటారు. ఈ మాట నువ్వు చెప్పడం కాదు శ్రీను, కిషోర్ గారు చెప్పాలి అని రఘురామ్ అంటాడు. అదిగో మాటల్లోనే కిషోర్ వస్తున్నాడు అని బామ్మ చెప్తూ ఉంటుంది. అప్పుడు శివరాం, శ్రీను దండలు తాళితో వచ్చాడు, తెల్లారితే పెళ్ళి అని చెప్తున్నాడు, మీరేమంటారు అని శివరాం అడుగుతూ ఉండడంతో కానివ్వండి అని కిషోర్ అంటూ ఉంటాడు. కిషోర్ ఒప్పుకోవడంతో రఘురాం పద్మ వాళ్ళు చాలా షాకింగ్గా వింటూ ఉంటే, చూసావా నేను మీ నాన్నని ఎలా ఒప్పించానో అన్నట్లుగా శ్రీను ఆద్య వైపు చూస్తూ ఉంటాడు. ఆద్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక జానకి, అమ్మయ్య కిషోర్ గారు ఒప్పుకున్నారు, రేపు ఆద్య శ్రీనులకి మళ్ళీ పెళ్లి జరగబోతోంది అని చాలా సంతోషపడుతూ ఉంటుంది. అయితే అంతకుముందు ఏంటి మీ తండ్రి కొడుకులిద్దరూ నాటకాలు ఆడుతున్నారా అని కిషోర్ నిలదీస్తూ ఉంటే, ఏంటి మీరు కాస్త ఆపుతారా, అసలు ఆద్య ఏమైనా అంత గొప్పదనుకున్నారా, చూస్తూ ఉండండి, రేపు నేను ఆద్య కంటే అందమైన అమ్మాయి, ఆద్య కంటే తెలివైన అమ్మాయిని, ఏమాత్రం తీసిపోని అమ్మాయిని మెడలో తాళి కట్ కడతాను అని శ్రీను అంటే, నీ ఇష్టం వచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకో అని కిషోర్ అంటూ ఉంటాడు. మీరు రేపు నేను తాళి కట్టేటప్పుడు కూడా ఇదే మాట మీద ఉండాలి, ఉంటారా అని శ్రీను అడగడంతో, ఉంటాను, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో అని కిషోర్ చెప్పి ఉంటాడు. అలా శ్రీను అబద్ధాలు చెప్పి వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పడం వల్ల కిషోర్ పెళ్లికి వేరొక అమ్మాయిని శ్రీను పెళ్లి చేసుకుంటాడు అనుకొని ఒప్పుకుంటాడు.